శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లిలో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా శ్రీ సూర్యనారాయణ వామి వామిని మంత్రులు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు, అనిత, కొండపల్లి శ్రీనివాస్ దర్శించుకుని పట్టు వస్త్రాలను సమర్పించారు. ఉత్సవాలు రెండు రోజులుగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయని అన్నారు.
ఏకైక సూర్యనారాయణ స్వామి దేవాలయం శ్రీకాకుళం మా జిల్లాలో ఉండడం ఈ జిల్లా ప్రజల యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం. అందులో ప్రజల ఆశీర్వాదంతో గత ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొదటిసారి జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు మేమందరం ఇక నుంచి మా అరసవెల్లి సూర్యనారాయణ స్వామి రథసప్తమి వేడుకలు ప్రభుత్వ పండగగా అనౌన్స్ చేసి అంగరంగ వైభవంగా జరపమని మేము విన్నవించిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ పండగని రాష్ట్ర పండగగా అనౌన్స్ చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా గత సంవత్సరం అంగరంగ వైభవంగా మనందరం జరుపుకున్నాం.
మాఘమాసం శుక్లపక్ష సప్తమి నాడు జరుగుతున్న ఈ రథసప్తమి ఉత్సవాలకి సందర్భంగా ప్రతి ఒక్కరికి, తెలుగు వారందరికీ, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, సూర్యుడిని ఆరాధించే ప్రతి ఒక్క భక్తుడికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇందాకే మాట్లాడినప్పుడు చెప్పాను, అరసవెల్లిలో సూర్యనారాయణ స్వామి ఆలయం ఉండడం శ్రీకాకుళం జిల్లా చేసుకున్నటువంటి అదృష్టం. అటువంటి ఆలయంలో ఎంతో పవిత్రంగా ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి రథసప్తమి ఉత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా చేయాలనే ఆలోచనతో ఏడు రోజులు ఇది ఒక స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా ఒక ప్రయత్నం చేస్తూ ఈ యొక్క రథసప్తమి ఉత్సవాలు చాలా గ్రాండ్గా చేయాలి, వైభవంగా చేయాలి. మా జిల్లా చరిత్ర ఒక పక్కనైతే అరసవల్లి దేవాలయం తాలూకా చరిత్రను కూడా చాటే విధంగా చేయాలని ఒక సంకల్పంతో గత సంవత్సరం ఈ యొక్క ఉత్సవాలని రాష్ట్ర అధికారికంగా చేయాలనే ఆలోచనతో మొదలుపెట్టారు.